NASA శాస్త్రవేత్తలు కూడా ఇప్పటికీ కైలాస పర్వతంలో ఉన్న ప్రత్యేక శక్తులను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. కైలాస పర్వతం శక్తిని ప్రసరించే ఒక మహాశక్తి కేంద్రం. దీని యొక్క ఆకారం ప్రాచీన పిరమిడ్లను పోలి ఉంటుంది. కొందరు శాస్త్రవేత్తలు దీన్ని భూమిపై ఉన్న శక్తి కేంద్రాల్లో అత్యంత శక్తివంతమైనదిగా అభివర్ణిస్తున్నారు. ఇక్కడ కాలం వేగంగా నడుస్తుందంట. కొద్ది రోజుల్లోనే జుట్టు, గడ్డం పెరిగిపోతుందంట. సాధారణంగా నెలల తరబడి పెరిగే వెంట్రుకలు ఇక్కడ వారం రోజుల్లోనే పెరుగుతాదంట. కొంతమంది సిద్ధులు ఇక్కడ ధ్యానం చేస్తే పరమశివుని అనుగ్రహం తొందరగా పొందవచ్చని చెబుతారు. ఇక్కడికి వచ్చిన వాళ్లు కూడా వేరే లోకంలోకి వెళ్లిన అనుభూతిని పొందుతున్నట్లు చెబుతున్నారు. శాస్త్రపరంగా విశ్లేషించినా ఇది భూమి యొక్క అత్యంత శక్తివంతమైన ప్రదేశాల్లో ఒకటని తేలింది. ఇప్పటివరకు ఎవరూ కైలాస పర్వతాన్ని అధిరోహించలేకపోయారు. అధిరోహించడానికి ప్రయత్నించిన వాళ్లలో చాలామంది అక్కడ అపరిమితమైన శక్తికి భయపడి ప్రయాణాన్ని అర్ధాంతరంగా నిలిపివేశారు. కైలాసం కేవలం గొప్ప పర్వతమే కాదు, శక్తి, ఆధ్యాత్మికత, దైవత్వం కలిసిన పవిత్ర స్థలం. అందుకే ఇక్కడ ఆధ్యాత్మిక ప్రకంపనలు అత్యంత గాఢంగా ఉంటాయి. టిబెట్ యోగులు దీన్ని Cosmic Energy టవర్గా పేర్కొంటారు. ఇక్కడ NASA సమాధానం చెప్పలేని ప్రశ్నలు చాలా ఉన్నాయి. కైలాసం లోపల నిజంగా ఏదైనా అదృశ్య శక్తి ఉందా? లేక శాస్త్రవేత్తలకు కూడా అర్థం కాని ఓ మిస్టరీనా? మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో తెలియజేయండి. ఓం నమః శివాయ.